Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అరుంధతి నగర్లో ఇలా సమస్యలకు నిలయంగా మారింది. అనేక సార్లు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు తాము ఎదుర్కొంటున్నటువంటి సమస్యను దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఇప్పటికి కూడా నిమ్మకు నీరెత్తకుండా ఇవాళ అరుంధతి నగర్ యొక్క విసికి వేసారి అరుంధతి నగర్ యొక్క బస్తీ యువకులు ఇవాళ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఇవాళ కార్యాలయం ఎదురుగా ఇలా అర్ధ నగ్నంగా కూర్చొని తమ నిరసన వ్యక్తం చేసినటువంటి ఒక పరిస్థితిని ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు. ఆ కాలనీకి సంబంధించినటువంటి యువకులు ఈరోజు అర్ధ నగ్న ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు వీళ్ళ అర్ధనగ్న ప్రదర్శన నిర్వహిస్తున్నారంటే అరుంధతి నగర్ పదహారవ డివిజన్లో ప్రధానమైనటువంటి సమస్యలు కుక్కల బెడద, డెంగ్యూ, మలేరియా, తర్వాత వీధి దీపాలు, శానిటేషన్ మరియు దోమల మందు, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపడాలని, వర్షం పడినప్పుడు రోడ్లపై ఇసుక పేరుకుపోవడం, పదహారవ డివిజన్కి రావాల్సిన అండర్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్లు కేటాయించిన నిధులు విడుదల చేయాలని చెప్పేసి ఇట్లాంటి పలు సమస్యలపై వీళ్ళు అరుంధతి నగర్ యువకులు మొత్తంగా ఇలా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఇలా గేటు ముందు అర్ధనగ్న ప్రదర్శన చేసినటువంటి పరిస్థితి ఈ చిత్రంలో మనం చూడొచ్చు. అంటే సమస్యల్ని గతంలో అనేక సార్లు వీళ్ళు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ దృష్టికి, తర్వాత పాలక వర్గం దృష్టికి తీసుకుపోయినట్టు వాళ్ళు ఇవాళ పేర్కొంటున్నటువంటి పరిస్థితి. ఇవాళ మా సమస్యలు పరిష్కారం చేస్తలేరు, అందుకే మేము ఇవాళ అర్ధనగ్న ప్రదర్శనకు ఇవాళ పూనుకోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి మేము మాకు వచ్చిందని చెప్పేసి వాళ్ళు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఏకంగా జవహర్ నగర్ మున్సిపల్ కార్యాలయం దగ్గర ఈ ఈ ప్రదర్శన చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ బస్తీలో రోడ్ల దుస్థితి ఏ రకంగా ఉంది, తమ రోడ్లు ఏ రకంగా దీన స్థితిలో ఉన్నాయి అరుంధతి నగర్లో ఇక్కడ చిత్రంలో చూడొచ్చు. మొత్తం బురదమయంగా మారినటువంటి పరిస్థితి. తర్వాత వీధి కుక్క ఇక్కడ చూస్తే మొత్తం ఈ ఫోటోలో చూస్తే దృశ్యము అసలు నడవలేనటువంటి పరిస్థితి. అరుంధతి నగర్లో పదహారవ డివిజన్లో నడవలేనటువంటి పరిస్థితి ఓ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ చిత్రంలో మనం స్పష్టంగా చూడొచ్చు. అసలు ఈ బురదలో కాలు వేయడానికి కూడా వీలు లేదు. చిన్నపిల్లలు, వృద్ధులు పోవాలంటే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి ఇక్కడ కళ్ళకు కట్టినట్టు మనకు కనిపిస్తుంది. ఇవాళ కేవలం మున్సిపల్ పాలక వర్గాలకు గతంలో అనేక సార్లు ఈ సమస్యలపై ఫిర్యాదు చేశాము అని చెప్పేసి విక్రమ్ అక్కడ నుంచి ఆ యూత్కు ఇవాళ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి Vikram to the J M C commissioner Jawahar Nagar Kapra, respected sir, I'm Kongara Vikram, youth president, Arundhati Nagar sixteenth division, here to inform you that we are facing hug problems with street dogs as they are biting small children and elders also. So kindly please take action on this issue అని చెప్పేసి అరుంధతి నగర్ యొక్క మన యువ యువకులు, తర్వాత అరుంధతి నగర్ యూత్ అసోసియేషన్ నుంచి ఇగో జవహర్ నగర్ మున్సిపల్ సీల్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. Twenty two July two thousand twenty four నాడు ఇది ఇచ్చినటువంటి పరిస్థితి. మరి నేటికి ఈ రోజు ఏంటి, ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖు ఈరోజు, అంటే ఎన్ని నెలలు గడుస్తుంది? ఇగో Jawahar Nagar municipal corporation mayor Shanti Kotesh గౌడ్కి ఈ ఇవాళ పదహారో డివిజన్ అరుంధతి నగర్ పదహారో డివిజన్ ఇవాళ మొత్తము టీం అంతా కూడా తమ కాలనీ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని మేయర్కు ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి నే నేటికి జూ ఇవాళ జూ జూలైలో ఇచ్చినటువంటి వినతి పత్రం నేటికి సమస్యలు తీరలేదని చెప్పేసి యువకులు రోడ్డుపై అడ్డంగా ఇలా మొత్తం నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇగో ఇక్కడ ఆ కాలనీ వాసులు మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళి కమిషనర్ను కలిసిపోయినటువంటి వెంటనే వీళ్ళు ఆందో వీళ్ళు మున్సిపల్ అధికారులకు తమ గోడును వెళ్ళబుచ్చుకున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ స్పష్టంగా చూస్తున్నాం. వీళ్ళు ఆందోళనకు కూడా పూనుకున్నారు, రోడ్డుపై బైఠాయించారు. రోడ్డుపై బైఠాయించి ఇగో ఈ రకంగా పెద్ద ఎత్తులో ఆందోళన చేసిన చేయడం జరిగింది. అంటే ఆందోళన చేస్తేనే సమస్యను పరిష్కారం చేస్తారా? ఇది ఏం పరిస్థితి? మీ పాలక వర్గ సమావేశంలోనేమో ఇలా గంభీరమైనటువంటి ప్రకటనలు ఇస్తూ ఇగో ఇట్లా మేము అన్ని సమస్యల్ని మేము తీరుస్తామని చెప్పేసి mayor Shanti, deputy mayor Srinivas municipal council సాధారణ సమావేశంలో జవహర్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని mayor Donthagani Shanti Kotesh Goud, deputy mayor Reddisetti Srinivas అన్నారు. శనివారం అంటే గతంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆ యువ ఆ యువకులు మనకు పంపినటువంటి పరిస్థితి. ఈ విషయంపై మనం విక్రమ్ ఏదైతే అరుంధతి నగర్ ఈరోజు అర్ధ నగ్న ప్రదర్శనలో పాల్గొన్నటువంటి అక్కడ యూత్ యువజన సంఘ నేతలతో మనం మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. విక్రమ్తో మనం మాట్లాడదాం. విక్రమ్ ఏమంటున్నాడు, ఏం జరిగింది, మరి ఎందుకు వీళ్ళు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు అనేది మనం ఒక్కసారి ఇలా విక్రమ్ను అడిగి తెలుసుకుందాం. విక్రమ్, మీరు మీరు అలా లైవ్లో ఉన్నారు, ఏంటి మరి ఇలా అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు, దేనికోసం మీరు నిర్వహించారు చెప్పండి ఒకసారి.
మేము దాని మేము అందరికీ నమస్కారం అన్న. మాది Arundhati Nagar sixteen division Jawahar Nagar corporation. మా ఏరియాలో ఒక్క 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 గల్లీకి వచ్చి అంటే ఒక కాలనీకి వచ్చి ముప్పై కుటుంబాలు ఉంటాయి అన్న. ముప్పై కుటుంబాలు ఇరవై కుటుంబాలు ఫీవర్ తోటే డెంగ్యూ మలేరియా తోటి ఇప్పటి వరకు అందరు హాస్పిటల్ చుట్టే తిరుగుతారు. మా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఒక్కసారి శానిటైజ్ చేసింది లేదు, బ్లీచింగ్ పౌడర్ చల్లింది లేదు, దోమల చేయలేదు, దోమల మందు కూడా చల్లలేదు సార్ ఇప్పటి వరకు.
అంటే శానిటైజ్ చేయలే ఇప్పటి వరకు కూడా
మొత్తం కుటుంబాలు కుటుంబాలు హాస్పిటల్ చుట్టూ తిరుగుతా అంటే మున్సిపల్ అధికారులు మా సైడ్ వచ్చి చూసిన దాఖలాలు లేవు. మేము అదే మన మన జవహర్ మున్సిపల్ వికలాంగ కాలనీలో పిల్లోడు చనిపోయింది, కుక్క చనిపోయి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోమని. స్వయాన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు సీరియస్ యాక్షన్ ఇట్లాంటిది మళ్ళీ కావద్దని. అదే నెల ఇరవై రెండో తారీఖు, పోయిన నెల ఇరవై రెండో తారీఖు ఏడు ఇరవై రెండు తారీఖు మేము ఇచ్చాం సార్ కంప్లైంట్.
ఏడో నెల ఇరవై రెండు తారీఖు కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు మేయర్ కానీ కమిషనర్ గారు కానీ యాక్షన్ తీసుకోలేదు సార్.
అంతేనా?
తీసుకోలేదు సార్. ఇప్పుడు నలభై ఐదు రోజులు అయింది సార్. వర్ష వర్షాలు పడి మా రోడ్డు మొత్తం ఇసుక ఇసుక అయితే ఒక్క చూసే నాదు లేదు సార్. మేము స్వయానంగా మా ఫోన్ లో నుంచి మున్సిపల్ అధికారి మున్సిపల్ మున్సిపల్ అధికారి గారికి ఫోన్ చేస్తే అధికారులు స్పందన ఉండదు.
మరి ఇప్పుడు ఒకటి గవర్నమెంట్ ఒకటి అడుగుతుంది కదా, అన్ని మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్లో జిహెచ్ఎంసీ పరిధిలో సర్వే జరగాలి, దోమలు డెంగ్యూపై ఏ రకంగా విజృంభిస్తున్నాయి, ఇంటింటి సర్వే జరగాలని ఒక సర్వే కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా, మీ బస్తీకి వచ్చాదా అట్లాంటి సర్వే ఏమన్నా?
సార్ మా బస్తీకి అసలు వచ్చే నాదుడే లేడు. మేము పోయి లొల్లి చేసుకోవాలి, మున్సిపల్ ఆఫీస్ లో లొల్లి చేయాలి, అయ్యా పని తిరగాలి. వాళ్ళు మా కోసం పని చేసినట్లేదు, వాళ్ళ కోసం వాళ్ళు పని చేసుకున్నట్టున్నారు సార్.
అంతేనా?
మా ఇప్పుడు ప్రజల కోసం పనిచేసినట్లేదు. నువ్వు కార్పొరేటర్ వా, నీకెందుకు అంటాను సార్.
అంతేనా?
మన ట్యాక్స్ తోటి మన కష్టంతో వాళ్ళ జీతాలు ఇస్తే వాళ్ళ రూపాయలు ఎక్కువైంది మన మీద.
అది
ఇప్పుడు ఎంత బాధ ఎంత బాధాకరమైన విషయం సార్ ఇది. మా ఏరియాలో ఒక్కొక్క రోడ్ లేవు సార్ అన్ని.
అంటే ఇప్పటి వరకు సర్వే జరగలే
లేదు సార్, సర్వే జరగలేదు.
మొత్తం మీ దగ్గర డెంగ్యూ విజృంభిస్తుంది అంతేనా?
చాలా అంటే చాలా డెంగ్యూ మలేరియా విజృంభించి సార్. అందరు ఇంటికొకరు పడుకున్నారు. ఇంకో ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే సార్, మా ఏరియాలో ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఫండ్ రాలేదు సార్. తొంభై లక్షల ఫండ్ చూపిస్తాను మున్సిపల్ కమిషనర్ గారు కానీ మున్సిపల్ మేయర్ కానీ. ప్రతి డివిజన్ కు ఇప్పుడు మీరు ఉన్న దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర కూడా మనిషికి పది పది లక్షల రూపాయలు వాళ్ళు స్టార్ట్ చేసి వాళ్ళు న్యూస్ వేస్తారు. మా మేము కూడా జవహర్ నగర్ మున్సిపల్ ఉన్నాం కదా సార్. మేము కూడా జవహర్ నగర్ మేము కూడా జవహర్ నగర్ ప్రజలమే కదా.
అవును అవును.
కమిషనర్ జవహర్ నగర్ మాకు కూడా కమిషనరే కదా, వాళ్ళు జో బాలాజీ నగర్ కమిషనర్ కాదు కదా, మాకు కూడా కమిషనరే కదా.
అంతే అంతే.
మా కార్పొరేటర్ తీట్ల విశ్రాంతమ్మ గారు చనిపోయారు సార్. అప్పటి నుంచి మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు.
అంటే ఇప్పుడు మీరు గతంలో అనేక సార్లు కూడా ఇదే అంశాలపై ఇదే సమస్యలపై ఫిర్యాదు కూడా చేస్తున్నట్టు మీరు మాకు సమాచారం పంపారు కదా.
అవును సార్.
మరి ఎందుకు మీరు ఆల్రెడీ వాళ్ళు ఒక స్టాంపు స్టాంప్ వేసి ఇచ్చి కూడా మీరు జూలైలో జూలైలో మీరు ఏది ఇరవై రెండో తారీఖు జూలైలో మీరు ఒకటి వినతి పత్రం కూడా ఇచ్చారు మీ కాలనీ నుంచి, మరి స్టాంప్ కూడా వేయడం జరిగింది వాళ్ళు.
అవును సార్,
అంటే మీకు ఇప్పటివరకు సమస్యలు పరిష్కారం కాలేదా?
పరిష్కారం కాలేదు సార్. కమిషనర్ గారు అడిగితే అన్ని డివిజన్లు చేసామంటే అన్ని డివిజన్లు మా డివిజన్ ఎందుకు చేయాలని అడిగినా సార్ నేను. అన్ని జవహర్ నగర్ లో ఇరవై ఎనిమిది డివిజన్లు అన్నా మా డివిజన్ మేము కూడా ఉన్నాం కదా, మా పైసలు కూడా కడతాను కదా, ట్యాక్స్ మా రక్తం కూడా కడతాను కదా, మరి మాకెందుకు చేస్తలేదు న్యాయము, మాకెందుకు మా మీద కక్ష?
అదే అదే.
ఇప్పుడు మా సార్ ఇప్పుడు మా కాడికి వచ్చేదే మున్సిపల్ వాళ్ళు ఒక శుక్రవారం రోజు జాడగట్ట సాఫ్ చేయడానికి వస్తారు సార్. వాళ్ళ తర్వాత అసలు శానిటైజర్ చేసే వాళ్ళు ఉండరు. ఇప్పుడు మా మా బతుకులు చూస్తూ ఉండాలి కదా సార్.
అవును.
మా బాధ అదే. మేము అందుకే దానికి దానికి నిరసన తెలిపితే ఆ ప్రదర్శన చేసినాం. ఇప్పటి కూడా సార్ ఒక అధికారులు ఎప్పుడు స్పందించరు. మేము ఫోన్ చేస్తే మీ డివిజన్ ఆ మూలకున్న తర్వాత అంటారు. మా మీద ఎందుకు ఇంత కక్ష?
సరే, ఓకే, రైట్ అండి, thank you. అయితే ఇగో ఇది పరిస్థితి అండి. గతంలో జూలై నెలలోనే ఇవాళ మా బస్తీ ఇగో ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటుంది, తక్షణం పరిష్కారం చేయాలంటే కూడా స్టాంపుల వరకే పరిమితమై స్టాంప్ వేసి ఇచ్చి ముద్ర గుద్ది పేపర్ ఇచ్చిండ్రు. అంటే ప్రభుత్వ కార్యాలయాల్లో ఏదన్నా సమస్య ప్రజలు తాము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను లిఖితపూర్వకంగా ఇచ్చి వినతి పత్రం కూడా సమర్పిస్తే వాళ్ళు కనీసము బుట్ట దాఖలాలు చేసినటువంటి పరిస్థితి, అది మొత్తం చెత్తగా చెత్త గంపలో వేసినటువంటి పరిస్థితిగా ఇలా వాతావరణం ఉన్నదా? ఎందుకు పరిష్కారం చేయలేదు వీళ్ళు? ఎందుకు ఇప్పటికీ పరిష్కారం చేస్తలేరు? ఇటువంటి స్థితిలో మా సమస్యలు తీర్చలేవు, మేము మొత్తం మా రోడ్లు అధ్వాన స్థితిలో ఉన్నాయి, మేము మొత్తం దీన స్థితిలో ఉన్నాము, మా రోడ్లన్నీ కూడా ఇగో ఇగో ఇట్లా పోలేని పరిస్థితుల్లో వెహికల్స్ కూడా పోవు, ఇగో ఇలా మేము చాలా ఘోరమైనటువంటి పరిస్థితులలో ఇలా ఉన్నాము, ఎక్కడ పోయినా ఇట్లాంటి బురద ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యము మా కాలనీ అంతా సమస్యలతో సతమతం అవుతుంది అని చెప్పేసి ఇవాళ జవహర్ నగర్ మున్సిపల్ కార్యాలయం ముందు విసిగి వేసారి ఆ బస్తీ యువకులు ఇవ అర్ధనగ్న ప్రదర్శన చేయాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి. మరి ఏం చేస్తున్నది javaharnagar municipal corporation commissioner కావచ్చు, తర్వాత మేయర్, దానికి సంబంధించినటువంటి ఇలా అధికార అధికార పక్షమైనటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఇలా ప్రజలు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అంటే అర్ధనగ్న ప్రదర్శన చేసి తమ సమస్యల్ని ఇవాళ పరిష్కరించుకునేటటువంటి దౌర్ దౌర్భాగ్య పరిస్థితిలో ఇలా జవహర్ నగర్ మున్సిపల్ కార్యాలయం ఉన్నదా అనేది ఒక ప్రశ్న ఇలా మనకు ఉదయిస్తున్నటువంటి పరిస్థితిలో ఈ రకంగా ఇలా ఆందోళన జరిగింది. ఇలా అనేకరు అనేక సార్లు మేము చెప్పినప్పటికీ మా సమస్యల యొక్క పరిష్కారం కాలేదు. కనీసం కుక్కల బెడదలు కూడా ఇలా అదే అదే రకంగా ఉన్నదని చెప్పేసి ఇలా జవహర్ నగర్ మున్సిపల్ కార్యాలయం ముందు ఇలా ఈ యువకులు అర్ధనగ్న ప్రశ్న ఇలా ప్రదర్శన చేస్తున్నారు. మేము అడుగుతున్నాం జర BALAGAM TV నుంచి మీరు ఏం చేస్తున్నారు? జవహర్ నగర్ మున్సిపల్ పాలక వర్గానికి సంబంధించినటువంటి మేయర్ మీరు, తర్వాత మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తున్నారు? ప్రజల సమస్యల కోసం ఇలా మీరు కృషి చేస్తున్నారా? దోమలపై, ఇలా డెంగ్యూపై, రోగాలపై సర్వే చేయమని చెప్పేసి ప్రభుత్వము ఇలా అధికార పక్షం నుంచి ఆదేశాలు జారీ చేసినప్పటికీ మరి ఇక్కడ జవహర్ నగర్లో ఇంటింటి సర్వే ఎంతవరకు వచ్చిందో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఈ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులపై ఉన్నది. దా దానికి నిరసిస్తూ ఇలా యువకులు ఇగో ఈ అర్ధనగ్న ప్రదర్శన ప్రదర్శన చేసినటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి. తక్షణం ఈ కాలనీ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి అరుంధతి నగర్ వాసులు ఇలా కోరుతున్నారు.